బస్సులోంచి తప్పించుకున్న వాళ్ళలో ఒకడు వీడికి ఆ బాటిల్ ఇచ్చాడు. ఈ అప్రాచుడు దాన్ని ఇంకోటికి ఇచ్చాడు. కానీ వీడు తప్పించుకోకూడదనే నేనే బస్సుని స్టేషన్కి పోనిమ్మన్నాను.
సార్, ఇతను నోటుకొచ్చినట్టు వాగుతున్నాడు సార్. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు సార్.
హలో, వాడు వీడు మాట్లాడడం ఏం బాలేదు. I'm a senior reporter news channel. I have power to keep you behind the bars. చేసిందంతా చేసి ఆ గట్స్ చూడండి.
సార్, నేనేం
చెప్పరే ఏంటి?
ఏ ఏరియా నువ్వు?
సార్, నన్నెందుకు ఎంక్వైరీ చేస్తున్నారు?
అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే మక్కిలు ఎరగదీస్తా.
నెల్లూరు సార్.
ఎందుకురా ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి మా ప్రాణాలు తీస్తారా? వీడు తీసుకెళ్ళి ఆ బెంచ్ మీద కూర్చోబెట్టి.
సార్, నేను చెప్పాను కదా సార్, నాకేం తెలియదని.
తీసుకెళ్ళవయ్యా.
సార్, సార్ వీడితో వచ్చిన వాళ్ళంతా పచ్చరంగు మాస్క్ వేసుకున్నారు సార్.
సార్, ఒకసారి చెప్తే అర్థం కదా? చీటీ లేకుండా మందులు ఇవ్వం. వెళ్ళండి, వెళ్ళి చీటీ తీసుకురండి.
హలో, మెడికల్ షాప్లో.
ఎక్కడున్నారా?
ఓ 10-15 షాపులకు వెళ్ళంట్రా, ఎవరు మంది ఇవ్వట్లేదురా, తిడుతున్నారా.
ఎవడు మంది ఇవ్వట్లేదంటే ఇంట్లో క్వార్టర్స్ పడుకోరా. ఈ టైంలో బయట తిరగడం రిస్క్ రా. నువ్వు కానీ బయటకు వచ్చావని నాకు తెలియాలి, పగిలిపోద్ది.
సరే, ఫోన్ పెట్టి నేను వెళ్తున్నా.
ఏ టైం అయింది, వాళ్ళ బాబుకి ఫోన్ చేసి మ్యాటర్ చెప్పు. ఆ
సౌండ్ తగ్గించరాని.
సేటుకి మొత్తంగా సెటిల్ చేసి పిల్లాడిని తీసుకెళ్ళమను.
రైట్, మొబైల్ ఇరా. అదేరా, నేను నైట్ వన్ షాప్ దగ్గర కొట్టాంగా, ఆడి మొబైల్. హలో.
హలో, అవును.
చంద్రమోహనా? ఇలా చూడు, నీ పిల్లని ఎత్తుకొచ్చేసాం. సేటుకి ఇవ్వాల్సిన. ఏంటి కట్ చేస్తున్నావు? భయపడ్డావా?
ఫోన్ పెట్టేరా.
నీ బాబుకి విషయం అర్థం కావట్లేదురా. ఇదిగో, ఇకపై నీ బాబు డబ్బు తీసుకుంటే టైం కట్టమను.
Hello hello daddy.
బాబు, నేను మీ డాడీని కాను. ఫోన్ ఆపించాడు. ఏం కావాలరా నీకు?
ఎన్నిసార్లు చెప్పరా నీకు? ఒకసారి చెప్తే అర్థం కదా? నీ పిల్లాడు ఈరోజు ఇంటికి రాడురా. సాయంత్రం లోపు ముక్కలు ముక్కలుగా నరికి
నా పిల్లాడు నాతోనే ఉన్నాడురా.
అయితే నీ రెండో పిల్లాడు ఎక్కడ ఉన్నాడు చూడరా.
నాకు రెండోది కూతురు. ఇంకోసారి ఫోన్ చేస్తావని ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వచ్చి చెప్పుతో కొడతా.
ఏ వాడెవడో ఏంటో కనుక్కుని తీసుకెళ్లి దించిరా. ఆడి మొగం చూస్తే తెలియట్లా షార్ప్గా ఉన్నట్ట.
ఎక్కడ్రా గాడు?
35 67 68 69. త్వరపాకం రూట్ ఎవరయ్యా?
సార్, నేను కొత్తగా జాయిన్ అయ్యాను.
67 89 నైట్ షిఫ్ట్. 10 కంటే 9ంటికి బండి లోపల ఉండాలి, అర్థమైందా?
అలాగే సార్.
ఏయ్, 4 నంబర్లు ఎంతసేపు రాస్తావయ్యా? ఏంటి
సార్? దగ్గరలో పోలీస్ స్టేషన్ ఎక్కడుంది సార్?